कन रेताणी देखमेलो छु, समाजेमा असो मनक्या मरणो कतो आपण समाजेर किस्मत कन म समझू छु। अगर वन कोई एक तकलीफ आपण बताए तो बार बार घूमेर जरूरत छेनी, वो काम करन वता तो आज असो मनक्या आपण माहिती दूर भेगो। कसेन कतो ज्यादा नाम काढो तो भी भगवान भी ये करे नहीं కాబట్టి वो ज्यादा नाम रहनो कतानी आपणे कंती भगवानेर कना चलवो। आज मा खूब दुखी मा छु, मा I miss you తమ్ముడు కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, భగవంతుడు అవకాశం ఇస్తే మరోసారి జన్మ తీసుకొని మన సమాజానికి సేవ చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ, కుటుంబ సభ్యులందరికీ ధైర్యాన్ని ఇచ్చి వారికి ముందు నడిపించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై రమేష్ రాథోడ్, జై రమేష్ రాథోడ్. Thank you.
కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.
స్టేజ్ पर चप्पल काढलेन।
నివాళి అర్పించడానికి మనం వచ్చినాము. ఆ దేవుణ్ణి ఒకసారి గట్టిగా ప్రార్థిద్దాం, ఎందుకంటే ఆయన వల్ల మేము కూడా చాలా నేర్చుకున్నాం. ఒక జీవితంలో ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యం నెరవేరే వరకు కష్టపడాలి, ఎప్పుడూ కష్టపడుతూనే ఉండాలి.
कोनी र। एक बेटा कलेक्टर छ, एक बेटा बिजनेसमैन छ, एक जमाई जकोण एसपी छ, आजी पूरे।
శ్రీ రాథోడ్ రమేష్ గారి తేర్వి కార్యక్రమము. మరి ఈరోజు వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి, వారి కుటుంబ సభ్యులందరికీ ఆ దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఆదిలాబాద్ జిల్లా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన రాథోడ్ రమేష్ గారు దాదాపు జిల్లాలో ఉన్నత పదవులు, ఎమ్మెల్యేగా, ఎంపీగా, జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉమ్మడి జిల్లాకే మంచి పరిచితులు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని ధైర్యం చెప్పే నాయకుడు, ప్రజలలో ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించే నాయకుడు. ఆ నా- అలాంటి నాయకుడు ఈరోజు మన మధ్యలో లేకపోవడము నిజంగా చాలా బాధాకరం. పదవులు లేకపోయినప్పటికీ వారు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీని ఏ రకంగా మనం స్ట్రాటజీ చేసుకొని అధికారంలోకి తీసుకురావాలనే ఆలోచనతో నాయకులందరినీ సమన్వయంతో కలిసి చేయాలని, పని చేయాలని ఒక ఆలోచన ఉన్న నాయకుడు. ఆ నాయకుడు ఈరోజు నిజంగా లేకపోవడం అనేది భారతీయ జనతా పార్టీకి మాత్రమే కాదు, ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఒక ఆ నష్టాన్ని భర్తీ చేయడం అనేది అలాంటి నాయకుడు చాలా అరుదుగా ఉన్నారు. కాబట్టి ఈరోజు నిజంగా చాలా బాధాకరమైన రోజు. ఆరోగ్యం బాగలేదని తెలుసు, కానీ ఈ రకంగా హఠాత్తుగా మన మధ్య నుంచి వారు ఈ ఈ లోకం నుంచి విడిచిపోతారని చెప్పి నేను భావించలేదు. నిజంగా చాలా బాధ అనిపించింది. మరి సాగించడానికి మరి మనందరం కూడా మనవంతుగా సమాజం సేవలో అందరం కూడా ఉండాలి.